ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక వ్యక్తి నీ పాలిట రాక్షసుడు కాబోతున్నాడు. వెంటనే నువ్వు తెలుసుకో, లేకపోతే కనుక ఇది సరి అయిన సమయం నువ్వు తెలుసుకోవడానికి, లేకుంటే నీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేసేస్తాడు. బ్రతుకంతా కూడా ఇక నువ్వు నరకం అనేది అనుభవించాలి. కాబట్టి ఈ సమయంలోనే నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, నీ పాలిట ఒక వ్యక్తి రాక్షసుడిలాగా మారబోతున్నాడు. నువ్వు ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్ముతున్నావు. నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నీ పాలిటే ఒక యమదూతలాగా తయారయ్యి నిన్ను అడుగడుగునా కూడా నష్టపరచాలి, నిన్ను ఏదో ఒక రకంగా మానసికంగా కృంగతీయాలి, నిన్ను ఏదో ఒక రకంగా దిగులు పడేలా చెయ్యాలి అని చెప్పి ఒకటి కాదు, రెండు కాదు, రకరకాల ప్రయత్నాలలో అతను మునిగిపోయి ఉన్నాడు. కానీ నీ జీవితం అనేది ఎందుకు ఇలా అవుతుంది, అసలు ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఎవరు అని చెప్పి ఎదురుగా ఆ వ్యక్తి ఉన్నా కూడా గుర్తుపట్టలేనంత దౌర్భాగ్యపు స్థితిలో నువ్వున్నావు. ఇప్పటికైనా కనీసం ఈ సమయానికైనా కానీ నువ్వు తెలుసుకోకపోయినట్లయితే నిజంగా తల్లి చెప్తున్నాను, నీ జీవితం అనేది నరక ప్రాయంగా మారుతుంది. ఇప్పుడు నువ్వు తెలుసుకోవలసిన సరైన సమయం ఇది. ఈ సరైన సమయంలో కూడా నువ్వు గ్రహించలేకపోతే నిన్ను కాపాడటం అనేది నిజంగా నా వల్ల కూడా కాదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో. బాబా, ఎవరు వారు? ఏం చెప్తున్నారు? నా పాలిట ఏ వ్యక్తి రాక్షసుడిలాగా మారబోతున్నాడు? నా జీవితాన్ని నాశనం చేయాల్సిన అవసరం ఆ వ్యక్తికి ఎందుకు వచ్చింది? అలా చేయడం వల్ల ఆ వ్యక్తికి కలిగే ఉపయోగం ఏంటి? ఇదే సరైన సమయం అని చెప్పి చెప్తున్నారు కదా, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను బాబా, దయచేసి నాకు వివరంగా చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకు ఉన్నారు. తండ్రి ఎంతో కష్టపడి సంపాదించి కొన్ని ఆస్తులైతే కూడపెట్టి పక్కన పెట్టాడు. ఇక నాకు ఆస్తులు ఉన్నాయి కదా అని చెప్పి చిన్న వయసులోనే తన కొడుకు తల్లిని కోల్పోతాడు. అయ్యో, తల్లి కూడా లేని బిడ్డ కదా అని చెప్పి కొడుకుని అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకుంటాడు. అయితే ఇలా గారాబంగా పెంచుకోవడమే అతని పాలిట ఒక శాపంలాగా కొడుకు మారాడు. ఎందుకు అంటే చెప్పిన మాట వినకపోవడం, చెడు వ్యసనాలకు బానిసవ్వడం, ఇంటి పట్టున ఉండకపోవడం, స్నేహితుల మాయలో పడిపోవడం, ఇలా చేస్తూ ఆ పిల్లవాడు తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటున్నాడు. ఇదంతా కూడా ఇలా జరుగుతుంది బాబు అని చెప్పి తండ్రి ఎంత నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా కూడా వినే స్థితిలో అయితే ఆ పిల్లవాడు లేడు. ఇక తండ్రికి వృద్ధాప్యం కూడా వచ్చేసింది. ఒకటే దిగులు, తన కొడుకు ఎలా బాగుపడతాడు, తన వ్యసనాల నుంచి ఎలా బయటపడతాడు, తన జీవితాన్ని సంతోషంగా ఎలా మార్చుకుంటాడు, అసలు వీడి జీవితం ఇలాగే వెళ్ళిపోతుందా అని చెప్పి తండ్రిగా ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాడు. ఒకరోజు రాత్రి ఆ కొడుకు గురించే బాగా ఆలోచించుకొని రెండవ రోజు తన కొడుకుని పిలుస్తాడు. తన తండ్రిని అరుస్తూ తిడుతూ తండ్రి దగ్గరికి వచ్చి, ఏంటి, ఎందుకు పిలిచావు? నా పనుంది, నేను బయటికి వెళ్ళాలి, ఏం కావాలి నీకు, త్వరగా చెప్పు, వెళ్తాను అని చెప్పి చాలా పొగరుగా మాట్లాడతాడు ఆ కొడుకు. అయితే ఏం లేదు బాబు, నేను ఇవ్వాలో రేపో చనిపోతాను, నాకు తెలుస్తుంది, నా వయసు కూడా అయిపోయింది, నా చేతుల్లో బలం కూడా లేదు, నా కాళ్ళు నడవటానికి కూడా సహకరించడం లేదు, నేను నీ యొక్క సమయంలో ఒక 2 రోజులు నాకివ్వు, నేను చనిపోయేలోపు నేను నిన్ను ఇన్ని సంవత్సరాలు పెంచినందుకు కృతజ్ఞతగానైనా తండ్రిగా నా మీద నువ్వు ప్రేమను చూపించకపోతే చూపించకపోయావు, కానీ కాస్త నీకు ఇన్నాళ్ళు కూడా కాస్త మంచో చెడో కాస్తంత ఆస్తో పోగు చేసి పెట్టాను కదా, దానికోసం విలువిచ్చైనా కానీ నీ యొక్క సమయంలో నుంచి ఒక 2 రోజుల సమయం నాకు ఇవ్వు అని చెప్పి అంటాడు. ఈ ముసలోడికి పోని పోను చాదస్తం ఎక్కువైపోతుంది, నా వెనక ఎందుకు ఇట్లా పడ్డాడు, సరే పోనీ 2 రోజులు అంటున్నాడు కదా, 2 రోజులు తన కోసం టైం కేటాయిద్దాము, నాకు ఇంతటితో నస వదిలిపోతుంది అని చెప్పి, సరే అట్లయితే ఈరోజే మొదటి రోజు ఏం చేయమంటావు చెప్పు అని చెప్పి అంటే, అదిగో అక్కడ బీరువా ఉంది కదా పక్క గదిలో, ఆ బీరువా పక్కన ఒక స్టూల్ ఉంటుంది, ఆ స్టూల్ మీద ఒక గడియారం ఉంటుంది, ఆ గడియారం తీసుకురాపో అని చెప్పి చెప్తాడనమాట. ఈ ముసలోడికి ఇప్పుడు గడియారంతో పనెందుకు వచ్చిందో అని చెప్పి తిట్టుకుంటా గదిలోకి వెళ్ళి ఆ గడియారాన్ని పట్టుకొని తన తండ్రి దగ్గరికి తీసుకొస్తాడు కొడుకు. బాబు, ఈ గడియారం చూసావు కదా, ఇందులో టైం ఎంత అయింది అంటే చెప్తాడే, 10:10 10:15 అయిందని చెప్పి చెప్తాడు. ఈ గడియారాన్ని తీసుకుని వెళ్ళి పెద్ద మార్కెట్కి వెళ్ళు, మన ఇంటి దగ్గరలోనే పెద్ద మార్కెట్ ఉంది కదా, పెద్ద మార్కెట్ దగ్గరికి వెళ్ళు. పెద్ద మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క కొట్లోకి వెళ్ళి, అంటే ఒక్కొక్క షాప్లోకి వెళ్ళి ఈ గడియారం ధర ఎంత పలుకుతుందో అడిగిరా. నువ్వు అమ్మొద్దు, ఎవరికి ఇవ్వొద్దు, జస్ట్ నువ్వు ఎంత ధర పలుకుతుంది అని చెప్పి అడిగిరా చాలు, ఇది చేసి పెట్టు నాకు ఈ రోజుకి అని చెప్పి అంటాడు. సరే పోని ముసలోడికి ఈ గడియారం విలువ తెలుసుకోవాలనుకుంటున్నాడేమో, అడిగితే పోతుంది కదా అని చెప్పి గడియారాన్ని తీసుకొని ఆ పిల్లోడైతే మార్కెట్కి బయలుదేరి ఒక కొట్లో అడుగుతాడు ఫస్ట్, అయ్యా ఇదెంత పాతదైపోయింది, మహా అయితే దీనికి 300 రూపాయలు వస్తాయి అయ్యా అని చెప్పి ఒకడు చెప్తాడు. ఇంకో కొట్లోకి వెళ్తేనేమో ఇది దేని పనికి వచ్చిద్ది, పాత ఇనుప సామాను కింద లెక్క, సరిపోని ఒక 500 రూపాయలు ఇస్తానని చెప్పి ఒకడు అంటాడు. ఇంకొకడేమో 200 ఇస్తానంటాడు, ఇంకొకడేమో 100 ఇస్తానంటాడు, ఇంకొకడేమో 600 ఇస్తానంటాడు. చివరికి 600 ఎక్కువగా అనిపిస్తాయి ఆ పిల్లోడికి. ఎన్ని కొట్లో తిరుగుతాడు, చివరికి 600 కంటే కూడా ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ చెప్పలే ఆ పిల్లవాడికి. సరే అని చెప్పి అదే మాట ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నకైతే చెప్తాడు, నాన్న నేను అన్ని షాపుల్లో అడిగాను, ఎక్కడ అడిగినా కూడా తక్కువే, 200, 100 అని, 300 అని, 400 అని, 500 అని ఇట్లా చెప్పారు నాకు. కానీ చివరికి ఒక్క షాప్లో మాత్రం 600 అని చెప్పి చెప్పారు. అంతకు మించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి చెప్పలేదు అని చెప్పి చెప్తే, అప్పుడు సరే బాబు, గడియారాన్ని తీసుకెళ్ళి లోపల పెట్టేసేసి వెళ్ళిపో ఇంకా అని చెప్పి చెప్తాడు. ఇక ఆ గడియారం ఎక్కడైతే తీస్తాడో అక్కడ పెట్టేసేసి వెళ్ళిపోతాడు వాడు. ఇక ఆ రోజు నైట్ అలాగే పడుకుంటారు. ఎవరి పనులు వాళ్ళు చూసుకొని మళ్ళీ ఉదయం అవుతుంది. ఆ పిల్లోడు చక్కగా స్నానం చేసి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. నాన్న నేను బయటికి వెళ్తున్నా అంటాడు. అదేంటయ్యా బయటికి వెళ్తున్నా అంటున్నావు, నేను నిన్ను 2 రోజులు అడిగాను కదా, నిన్న ఒక్కరోజే కదా నువ్వు నాకు చేసి పెట్టింది, ఇది రెండో రోజు, మరి ఈరోజు కూడా నువ్వు మాట ఇచ్చిన ప్రకారం నా మాట వినాలి అని చెప్పి అంటే, సరే ఏం చేయాలి చెప్పు అంటే, నిన్న తీసుకొచ్చిన గడియారాన్ని మళ్ళీ తీసుకురా అని చెప్పి చెప్తాడు. ఆ గడియారాన్ని తీసుకొని వస్తాడనమాట. ఈ ముసలోడి పని పాట లేదు, పోయేవాడు పోకుండా గడియారం వెనక పడ్డాడని మనసులో తిట్టుకుంటా ఆ గడియారాన్ని తీసుకొని వస్తాడు. బాబు ఇప్పుడు ఈ గడియారాన్ని తీసుకొని పెద్ద మార్కెట్కి వెళ్ళి ఇక ఇప్పుడు గడియారం యొక్క విలువ ఎంత అని చెప్పి అడగొద్దు. ఆ గడియారంలో సమయం ఇప్పుడు ఎంత అయింది, ఒక 11 12 అయింది కదా, ఆ యొక్క తిరుగుతున్న సమయం విలువ ఎంత అని చెప్పి నాకు తెలుసుకొని రావాలి అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న ఇంక ఈ ఒక్కరోజు పని చేస్తే తనకి ఇంక ఫ్రీడమ్ దొరుకుతుంది కదా, 2 రోజులే కదా వాళ్ళ నాన్న అడిగింది, సరేనని చెప్పి సంతోషంతో మార్కెట్కి బయలుదేరతాడు. మార్కెట్కి బయలుదేరి మళ్ళీ నిన్న అడిగిన కొట్లలోనే తిరుగుతాడు. నిన్న అడిగిన కొట్టులోకే వెళ్ళి అడుగుతాడు, ఈ గడియారంలో సమయం అయింది కదా, ఈ యొక్క అయిపోయిన సమయం యొక్క విలువ ఎంత అని చెప్పి అడుగుతాడు. ఆ యొక్క కొట్టోళ్ళు, అరే నీకేమన్నా పిచ్చా, నిన్న గడియారం అమ్మడానికి వచ్చావు, ఇప్పుడేమో సమయం విలువని అంటున్నావు, నీకేం పిచ్చి పట్టలేదు కదా, వెళ్ళు అని చెప్పి అన్నాడు ఒకడు. ఇంకో కొట్టులోకి వెళ్తే, నీకెటు పని పాట లేకుండా ఉన్నట్లుంది కనుకే గడియారం పట్టుకొని తిరుగుతున్నావు కొట్లెంబడబడి, నువ్వు ఈ కొట్లో నుంచి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి మొహాన్ నుంచి గెంటేసినట్లుగా మాట్లాడాడు. ఇంకొకడైతే ఏకంగా ఎల్లెల్లవయ్యా అని భుజం పట్టుకొని నెట్టేసేసాడు. ఇలా ఒక 6-7 కొట్లు 10 కొట్లు దాకా తిరుగుతాడు. చివరికి ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. అతను అంటే కష్టం యొక్క విలువ, సమయం యొక్క విలువ తెలిసిన వ్యక్తి ఆ కూరగాయలు అమ్మే వ్యక్తి. ఆ గడియారం పట్టుకొని ఆ అబ్బాయి ఇందులో తిరిగిపోయిన సమయం యొక్క విలువ ఎంత అని అడిగేసరికి ఆ యొక్క ప్రశ్నలో ఎంతో గొప్ప విలువ కనిపిస్తుంది అతనికి. కనిపించి, బాబు నిన్ను ఈ మాట ఎవరు అడగమన్నారు అంటే మా తండ్రి అడగమన్నాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ తండ్రి అడగమన్నాడు అనే మాట చెప్పగానే అతనికి అసలు విషయం మొత్తం కూడా అర్థమైపోతుంది. నువ్వేం పని చేస్తావు బాబు అని చెప్పి అడుగుతాడు. నేనేం చేయను, తిరుగుతాను, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్తో తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చి ఒక ముద్ద అన్నం తిని పడుకుంటానని చెప్పి చెప్తాడు. ఓకే, నువ్వు ఇప్పుడు అర్థమైంది మీ నాన్న ఎందుకు అడగమన్నాడా అని చెప్పి, ఎప్పుడైనా కానీ గడిచిపోయిన సమయం, అది నిమిషమైనా, 5 నిమిషాలైనా, గంటైనా, 2 గంటలైనా, ఒక రోజు సమయమైనా కానీ, ఇక గడిచిపోయింది సమయం అంటే నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఆ గడిచిపోయిన సమయాన్ని వెనక్కి తీసుకొని రాలేవు. ఇప్పుడు నేను నీకు 1 కోటి రూపాయలు ఇస్తాను, నిన్నటి సమయం మొత్తం నాకు ఇస్తావా? నిన్న గడిచిపోయింది కదా ఒక రోజు, ఆ రోజు వెనక్కి తీసుకురాగలుగుతావా అంటే లేదు అని చెప్పి చెప్తాడు ఆ పిల్లవాడు. ఇక మీ నాన్న ఇప్పుడు ఎందుకు అడగమన్నాడా అని చెప్పి ఒక్కసారి ఆలోచించు. నిన్ను ఎంతో కష్టపడి పెంచి ఉంటారు కదా మీ నాన్న, మీ నాన్న బాధ నాకు అర్థమైంది ఈ ప్రశ్నతోటి. నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు, ఇప్పుడు నీ వయసు ఎంతో నీకు తెలుసు కదా, నువ్వు ఏమి చేయకుండా ఏం చేస్తున్నావు బాబు అని నేను అడిగినప్పుడు ఫ్రెండ్స్తో తిరిగి సాయంత్రానికి ఇంటికి వస్తానని చెప్పి చెప్పావు. మరి ఇన్ని రోజులు నువ్వు సమయాన్ని వృధా చేసినట్లే కదా, మరి ఈ మాట నీకు అర్థం అవ్వాలి ప్రాక్టికల్గా అని చెప్పి మీ నాన్న ఇలా పంపించారు నిన్ను అనేసరికి ఆ పిల్లవాళ్ళు ఒక మార్పు అయితే వస్తుందన్నమాట. నిజమే కదా, మరి 1,00,000 రూపాయలు ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా అయిపోయిన సమయాన్ని తిరిగి మనం తీసుకురాలేము. అదొక సెకండ్ అయినా కానీ అది అయిపోయింది అంటే మళ్ళీ మన కోసం వెనక్కి రాదు. కాబట్టి గడిచే ప్రతి సెకను కూడా మనిషికి ముఖ్యమైంది. దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి, తెలివిగా వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి అని ఆ యొక్క అందులో ఆ ప్రశ్నలో ఉండే అర్థాన్ని మొత్తం ఆ కూరగాయల అతను ఆ పిల్లవాడికి అయితే వివరించి చెప్తాడనమాట. ఇలా చెప్పిన తర్వాత ఇక ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్న పాదాల మీద పడి క్షమాపణ అడుగుతాడు. నాన్న, నాకు కూరగాయల వ్యక్తి ఇలా అడిగాను, ముందు 10 కొట్లు అడిగినా కూడా నువ్వు పిచ్చోడు అని చెప్పి వెనక్కి నెట్టేశారు, ఇతను మాత్రమే నాకు అర్థమయ్యేలా చెప్పాడు. నువ్వు మంచి చెడు నాకు తేడా చెప్తున్నా కూడా నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదు నాన్న, నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ యొక్క గడిచిపోతున్న సమయం యొక్క విలువేంటో నాకు తెలిసింది. కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఈ సమయాన్ని వెనక్కి తీసుకురాలేము అని చెప్పి నాకు అర్థమైంది. ఇక నుంచి నేను సమయాన్ని అయితే వృధా చేయను నాన్న, మన బిజినెస్లు ఇవన్నీ చూసుకుంటాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పేసరికి తండ్రి కూడా చాలా సంతోషపడిపోతాడు. ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి, ఇక ఆ వ్యక్తి రాక్షసుడిలా నీ పాలిట మారిన వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్న మాట, ఇదంతా కూడా ఇప్పుడు ఈ యొక్క సందేశం ఈ కథలో నుంచి ఒక ఆంతర్యం రూపంలో నీకు బాబాగారు చెప్పాలి అనుకుంటున్నారు. అదేంటి అంటే కనుక, తల్లి నువ్వు కష్టపడతావు, శ్రమ పడతావు, నీవు కుటుంబం కోసం కష్టపడు, లేకపోతే ఒక రూపాయి కోసం కష్టపడు, నీ యొక్క కష్టాన్ని అవతలి వ్యక్తి అనవసరంగా వృధా చేస్తున్నప్పుడు, అవతల వ్యక్తి నీ యొక్క కష్టాన్ని గుర్తించనప్పుడు ఆ అవతల వ్యక్తి తన అవసరాల కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నప్పుడు, తనకు అవసరమైనప్పుడే నీకు గౌరవాన్నిచ్చి తనకి అవసరం తీరిపోయిన తరువాత నిన్ను లెక్క చేయకుండా చూస్తున్నప్పుడు తను నీ పట్ల స్వార్థాన్ని చూపిస్తున్నట్లే లెక్క. అలా నీ ఇంట్లో ఉన్న వ్యక్తే, అది ఎవరైనా కావచ్చు, నీ యొక్క జీవిత భాగస్వామైనా కావచ్చు, నీ పాలిట రాక్షసుడిలాగా మారాడా లేదా అన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఇక్కడ ఎవరికైనా కానీ తిరిగిపోయిన సమయం అనేది కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా వెనక్కి రాదు. ఎవరో కోసం ఆలోచించి, ఎవరో కోసం మనోవ్యాధి పెట్టుకొని, ఎవరి బాగు కోసమో నీ బాగుని నాశనం చేసుకొని, ఎవరో ఎదగాలి అని నువ్వు దిగజారిపోతూ ఒకరి కింద నువ్వు లొంగి లొంగి ఉంటున్నావు అంటే నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకున్నట్లు కాదా? నీ పాలిట అతను రాక్షసుడిగా మారినట్లు కాదా? నిన్ను అర్థం చేసుకునేవారైతే ఏ విధంగా ఉంటారు? నిన్ను టార్చర్ చేసే వాళ్ళు అయితే ఏ విధంగా ఉంటారు అని చెప్పి నీ మనసుకి అర్థం కాదా? ఒకవేళ అర్థమైనా కూడా వారి ధ్యాసలో పడి నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటూ నీ మనసుని నువ్వు గుల్ల చేసుకునే ప్రయత్నం చేస్తున్నావా? ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది అన్న విషయానికి వస్తే నేనైతే ముక్కు సూటిగా చెప్తాను, నీలోనే ఈ తప్పు జరుగుతుంది అని చెప్పి. మరి ఇప్పుడు తప్పు జరుగుతుంది అని ఈ సమయంలో నువ్వు తెలుసుకున్నప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకునే సమయం కూడా, ఆ సరైన సమయం కూడా ఇప్పుడు నుంచే మొదలవ్వాలి. ఒకరి చేతిలో కీలుబొమ్మవి కాదు నువ్వు. ఒకరి కోసం జన్మనెత్తలేదు నువ్వు. ఒకరి కోసం మరణించాల్సిన అవసరము నీకు లేదు. నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ, నీ కడుపున పుట్టిన పిల్లలకి న్యాయం చేసుకుంటూ జీవితాన్ని ప్రతి నిమిషం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించాలి. ప్రతి మనిషికి కూడా కష్టం, సుఖం, నష్టాలు అనేవి ఎప్పుడూ వారి జీవితంలో ఒక భాగంగా ఉంటాయి. కానీ అవి ఎవరి కర్మల వారి వల్ల వారికి వస్తే అనుభవించక తప్పదు. కానీ ఒకరి కారణంగా నువ్వు అనుభవిస్తే మాత్రం అది నిజంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే వారిని నువ్వు అక్కడితో కట్ చేయకుండా ఇవ్వాల్సిన గౌరవానికన్నా, ఇవ్వాల్సిన విలువ కన్నా వారికి ఏదో ప్రత్యేకతను, ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వబట్టే వారు నీ పట్ల ఈ విధంగా నడుచుకుంటున్నారు అని చెప్పి పూర్తిగా తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకోకపోతే నీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. బ్రతుకంతా కూడా నరక ప్రాయంగా మారుతుంది. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు, తన దగ్గర ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, తన గురించి ఎంతవరకు ఆలోచించాలి, ఎక్కడ తనని కట్ చేసేయాలి, నీ యొక్క జీవితాన్ని నువ్వు ఎలా అందంగా మార్చుకోవాలి, నీ యొక్క ధనాన్ని నువ్వు ఎలా జాగ్రత్త చేసుకోవాలి, అతని మాయలో పడకుండా ఉండాలి అంటే నీ యొక్క తెలివితేటలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వీటన్నింటిని బట్టి నీ యొక్క బ్రతుకుని స్వర్గం చేసుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. తల్లి, ఎందుకు చెప్పాను, ఎవరిని ఉద్దేశించి చెప్పాను, ఎవరి కోసం చెప్పాను అని చెప్పి నువ్వు గ్రహించగలవు, నాకు తెలుసు. అలాగే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం నీకు అర్థమైంది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. మరి చూశారు కదండి, బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది, గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి బాబాగారి మీద మీకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటే కనుక ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క బాబాగారి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.